ఆచార్య పాదారవిందం మఠపతి వంశాంబుధిరేవ జాతం దిగ్వాల్నివాసి దయా సముద్రం శ్రీ సజ్జన సంగమేశ్వరార్య గురుం భజే. సభకు నమస్కారం. పది నిమిషాల సమయం కాబట్టి చెప్పేదాని మీద దృష్టి పెడితే సమయం మర్చిపోతాం, సమయం మీద దృష్టి పెడితే చెప్పాల్సిన అంశం మర్చిపోతాం. ఇది కూడా ఒక అష్టావధానంలాగా ఉంటుంది. ఇక చెప్పాలి అని అంటే ఈ ఒక ఇద్దరు ముగ్గురే సరిపోతారు ఈ మూడు గంటలకైనా పెద్దలు మనకు. అందుకే ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకుని పది నిమిషాల్లో ముగించే ప్రయత్నం చేయాలి. అయితే శ్రీ వెంకటరత్నయార్యులు, మద్గురుమూర్తి శ్రీ సజ్జన సంగమేశ్వరార్యుల వారు ఇద్దరు ఒకే గురువు శిష్యులు. ఇక ఇది అంతక్రితము అంజిరెడ్డి అయ్య గారిని మేము చూసాము, ఏదో ఒక మూడు దశాబ్దాల పూర్వం దిగ్వాల్లో కలిసేది, కానీ అప్పట్లో ఇంత అనుబంధం పరిచయాలు తక్కువ, ముఖ పరిచయమే. ఇప్పుడు మళ్ళీ అనుకోకుండా ఈ రెండు మూడేళ్ల నుంచి మళ్ళీ ఇది ఒక కొత్త అనుబంధం కలిగింది. అయితే ఇందాక మన కాశీనాథాచార్యులు చెప్పినట్టు గురుభక్తి పరాయణులైనటువంటి శిష్యులకు గురువే ఇంటికి వచ్చి బోధ చెప్పిపోతాడని మనకు పెద్దలు చెప్తారు. అట్లా గురుభక్తి పరాయణులు ఎవరైతే ఉంటారో వారి దగ్గర కార్యక్రమం నిర్వహణ అనేటటువంటిది పిలువగానే వీలు చేసుకొని కాకుండా ఒకరోజు ముందుగానే వచ్చి వెళ్తారు. ఇది అందరికీ వర్తిస్తుంది, ప్రత్యేకించి కాదు. ఎవరు గురుభక్తి బాగుంటుందో వాళ్ళ దగ్గరికి ఖచ్చితంగా వస్తారు. అయితే ఒక చిన్న వాస్తవం చెప్పదలుచుకున్న ఏమిటంటే, ఒక నిమిషం ఒక ఉపమానం. గుజరాత్ రాష్ట్రం సోమనాథ్ జిల్లా, ఆ జిల్లాలో రాజ్పుత్ రాజ్పార గ్రామం ఒకటి, రెండు వేల జనాభా. మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుండి అంటే పంతొమ్మిది వందల నలభై ఏడు నుండి దాదాపు డెబ్బై సంవత్సరాలు పూర్తి అయిపోయింది. అప్పటి నుండి ఇప్పటి వరకు సర్పంచ్కు పోటీ లేకుండా ఏకగ్రీవంగా ఎంపిక చేసుకుంటారట ఇప్పటి వరకు ఇంకా కూడా. అయితే యునానిమస్గా ఒక మంచి విద్యావంతుణ్ణి అందరూ కలిసి రెండు వేల జనాభా ఏకగ్రీవంగా ఎంపిక చేసుకుంటారట. ఏవైనా వివాదాలు వస్తే కూర్చొని ఆ సర్పంచ్ చెప్పినట్టు వినాలి, అందరు పెద్దలు గ్రామ గ్రామ పెద్దలు కలిసి కూర్చొని అన్ని పరిష్కారం చేసుకుంటారు. అయితే ఎవరికన్నా ఆపద వచ్చినా అందరూ తలా చందాలు వేసుకొని వారికి సహాయపడతారట. ఇప్పటి వరకు ఒక పోలీస్ కేసు కూడా నమోదు కాలేదట డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి. అయితే ఈ ఉపన్యాసంకు దానికి సంబంధం ఏంటంటే, ఇప్పుడు ఒక రామకృష్ణ పరమహంస గారు కానీ, ఒక కబీర్ దాస్ గారు కానీ, మనము ఎంతోమంది పెద్దల యొక్క చరిత్రను తీసుకుంటే వాళ్ళు పశుపక్షాదుల నుండి ప్రకృతి నుండి కూడా సర్వము గురుస్వరూపంగా భావించుకొని దాన్ని ఒక గురుస్వరూపంగా భావించి దానిలో నుంచి నీతిని గ్రహించేవాడు. ఇప్పుడు మనం అంతా మన సిద్ధాంతం ఏమిటంటే అహం రహిత అచల పరిపూర్ణ సిద్ధాంతం. కానీ ఒక గురువుకు ముప్పై నలభై మంది శిష్యులు ఉంటే రెండు మూడు గ్రూపులు ఉంటాయి. అంటే మన మొత్తము శివరామ దీక్షితీయ సిద్ధాంతం ఏమిటనంటే అహం రహిత అచల పరిపూర్ణ సిద్ధాంతం. కానీ వివిధ శాఖల లోపల అన్ని భిన్నాభిప్రాయాలు, ఒక్కొక్కరిది ఒక దారి. అట్లా ఉండకుండా ఏకాభిప్రాయంగా ఉంటే బాగుంటుందేమని నేను ఆ సద్గురుమూర్తిని కోరుకుంటున్నాను. అయితే ఒక చిన్న ఉపమానం ఏమిటంటే, ఒక సైక్రియాటిస్ట్ ప్రొఫెసరు వాళ్ళ విద్యార్థులకు పాఠం చెప్పడానికి వెళ్తున్నప్పుడు ఒక గాజు జాడీలో జాడీని ఒక రబ్బర్ బిరడ బిగించి ఖాళీ తీసుకువెళ్ళి టేబుల్ మీద పెట్టి, టేబుల్ మీద అట్లా వరుసగా పది టేబుల్ల మీద విద్యార్థులు ఉంటారు. దాన్ని ఏం చెప్తాడంటే, ఈ అమోనియా వాయువు ఉన్న దీనిలో ఈ గాజు జాడీలో లాస్ట్ బెంచ్ వరకు ఎన్ని నిమిషాలలో ఇది స్ప్రెడ్ అవుతుందో, ఈ స్మెల్ వచ్చిన వాళ్ళు చేతులు ఎత్తండి అని చెప్తాడంట. నేను టైం కౌంట్ చేస్తా, ఈ బిరడ మూత తీసి మీరు చేతులు ఎత్తండి అని అంటే అంటే ఆ బిరడ ఓపెన్ చేస్తాడు, టైం కౌంట్ చేస్తాడు. ఐదు సెకండ్లు చూస్తే ఫస్ట్ బెంచ్ వాళ్ళు చేతి ఎత్తుతారంట. మళ్ళీ ఒక ఐదు సెకండ్లకు మళ్ళీ సెకండ్ బెంచ్ వాళ్ళు, ఇట్లా లాస్ట్ వరకు ఐదు ఐదు సెకండ్లకు అందరు చేతులు ఎత్తేస్తారు. చివరికి అయినా దీంట్లో ఏమి లేదు, అమోనియా వాయువు ఉందని మీకు చెప్పాను, దీంట్లో ఏమి లేదని టెస్ట్ చేస్తాడు. అయితే ఈ ఉపమానము ఎందుకు చెప్తున్నా అంటే, పరిపూర్ణం అనర్హులకు కూడా బోధ సూచన ఇప్పుడు అనేక మంది సంప్రదాయ పెద్దలు కూడా అట్లా సూచన అనర్హులకు కూడా చేయడం మూలంగా ఎవరికి ఇప్పుడు అది లేని అమోనియా వాయువు అందరికీ ఆ విధంగా వచ్చింది స్మెల్ అని చెప్పినట్టు సూచన చేస్తే ఎవరెవరు ఏమి గ్రహించరు అంటే పరిపూర్ణము ములువృక్ష సందు లేకుండా నిండి నిబిడీకృతమై ఉన్నది. ఆత్మ సర్వవ్యాపితము అని చెప్పింది, ఆకాశము సర్వవ్యాపితము. ఎవరికి ఏది బట్టి అంటే గురుసేవ చేసినటువంటి గురుసేవ నిష్ఠా పరులకే అది పట్టింది కానీ ఇతరులకు పట్టుటకు అవకాశం లేదు. అందుచేతనే కృష్ణ ప్రభువుల వారు మరి మరి తరచి తరచి కనరాని దానిని శూన్యం వనదగును కాని బయలు ననదగదు సుమీ, కనవచ్చుతున్నదిందులో కనుగొనుటకు ఎరుకే లేదు కనుగోనారాదా, ఎరుకను శూన్యం బనియానారాదా, కనవచ్చేనో లేదో కనుగొంటి లేదా అని అనరాదా, అనుమానించకు మీదుగా అని చెప్పింది. మళ్ళీ ఏం చెప్తుంది? లేదనకు మున్నదదుగో. అవును స్వామి ఉన్నది. లేదనకు మున్నదదుగో, నే తెలిసి తిననకు దీన్ని నీవెరిగేవు. అంటే పరిపరి విధంలా ఎక్కడ వీడు భ్రాంతికి లోనవుతాడో అని చెప్పి శూన్యంనే పరిపూర్ణం అనుకుంటాడేమో అని దాని లక్షణం చెప్పి మళ్ళా పరిపూర్ణ బోధ సూచన చేసింది. మళ్ళీ అట్లాగాక ఆవరణ రూపమైనటువంటి ఆకాశంనే పరిపూర్ణం అనుకుంటాడేమోనని దాని లక్షణం చెప్పిండు. మళ్ళీ లేదనకు మున్నదనుకో నేనెరిగి ననకు దీన్ని నీవెరిగేవా, కాదది నీచే తెలియను, ఏదిలో తన్మాత్ర సమితి ఈ బట్ట బయట దీనికి సాటిదేది ఎచ్చోట, వాదేల లేనెరుకతో దీన్ని కనిపెట్టి పోగొట్టు మెరుక నింకేది బట్టదు చాలు. అంటే శబ్ద స్పర్శ రూపరసగంధాదులు లేవు కనుక నీవు గుర్తెరుగుటకు వీలు లేదు. అయితే వాదేలా లేనెరుకతో దీన్ని కనిపెట్టి పోగొట్టు మెరుక నింకేది బట్టలు చాలని ఇప్పుడు ఆత్మానాత్మ విచారణ అనేటటువంటిది తను సవ్యంగా చేసి ఆత్మబోధ పడిసిన తర్వాత, అంటే తన యొక్క స్వస్వరూపము దర్శనమైనటువంటి వాడికే లేనెరుక అనేది బోధపడుతుంది. ఆ లేనెరుకతో దీన్ని కనిపెట్టి పోగొట్టు మెరుక ఇంకేది పట్టదు చాలని చెప్పింది. అయితే చివరగా ఉందా టైం అయిపోయింది. అయితే చివరగా అయితే ఒక నిమిషం, ఇందాక మన అమృతరావు ఆర్యుల వారు అన్నారు ఒక మాట, అభిమానాన్ని విడవవాలి, అహంకారాన్ని వదలవలేనని దీక్షితీయ సిద్ధాంతం. మరి వదలవలనంటే అచల సాంప్రదాయకులు పరిపూర్ణులు ఎవ్వరు మరి నేను నేను అని అనడం లేదా అంటుండ్రు కదా. మరి అభిమానం విడిచి విడిచిండ్రా, నీవు నాది, నా శాఖ నీ శాఖ, ఇది నాది అది నాది, రోజు వింటూనే ఉన్నాం కదా అనేది అంటున్నారు, విడవాలని చెప్తున్నారు. మరి ఎట్లా విడవాలి, ఏది నిజం అని అంటే, ఒక గ్రామంలో ఒక పటేల్ ఉన్నాడు, ఆయన దగ్గర మంచి పశువులు ఉన్నాయి, ఓ పదిగల ఎట్లున్నాయి, నలుగురు జీతగాళ్ళు. ఇప్పుడు ఆ పశువుల మందను ఒక నౌకరు కొట్టుకొని పోతుంటే, దారి పడి మేపడానికి పోతుంటే ఒక పశువు వెళ్ళి ఒక చేల పడ్డది. ఎవరిదా ఇది అని అక్కడ నుంచి ఆ యజమాని, పొలం యజమాని అరుస్తాడు. అరిచినప్పుడు వీడు నాదే నాదే అని ఉరికిపోతాడు. నా పటేల్ అని చెప్పాడు, నాది నాదే అని ఉరికిపోతుంది. అంటే నాదే అని వాడు పైకి అంటున్నాడు, కానీ వానికి దృఢమేమది, నేను పటేల్తో జీతం ఉన్నా ఇది పశువు ఆయనదని దృఢ నమ్మకం ఎట్లనో ఆ విధంగా వీళ్ళు నలుగురు ఉన్నా కూడా ఇది నా ఎద్దు, నా ఎడ్లకు తెచ్చిన మేత పశువులకు ఎందుకు వేసినారు అని గైదలు కూడా కొట్లాడుతున్నారు. కానీ మేమందరం ఆయన దగ్గర జీతం ఉన్నాము, ఇది నాది కాదని వాళ్ళకు దృఢమే. కానీ కర్తవ్యం కోసము అనవలసి వచ్చి అంటున్నాడు. ఇట్లా బ్యాంకు మేనేజర్ కూడా, ఒక క్యాషియర్ కూడా ఒక్క రూపాయి తేడా రాకూడదు ఆ బ్యాంకులో, నాది నాదని చేస్తుండు. అందులో నుంచి రూపాయి ఇంటికి తీసుకుపోడు, ఒక రూపాయి పెరగకూడదు, తరగకూడదు. కర్తవ్య దీక్ష ఏ విధంగా చేస్తుండో అటువంటి సద్గురుమూర్తి దగ్గర గురు సూచన పొందినటువంటి మహానుభావుడు తన మన ధనములు అర్పితమని అర్పించిన తర్వాత ఎరుకను విడిచిన విధానము ఆ విధంగా వాడికి నేను లేను అని లేకనే చేస్తుంటాడు. మరి ఇందాక మన కాశీనాథాచార్యులు చెప్పినట్టు విడుచుట దుర్లభమే. అందుచేతనే మరవకుండా ఉన్నది పరిపూర్ణము లేనిదెన్నటికీ ఎరుక ఎంచు తిన్నగా దృఢమవుదాకును ఎన్నుము. బోధ చెప్పవలసినంత చెప్పిండు, చెప్పినాక మళ్ళీ ఇంకో పని పెట్టిండు. పెట్టిండంటే మరి ఎంత ఎరుక ఎంత గొప్పదో దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది. దాన్ని మరవక ఇక పొందినాం కదా బోధ, గదే ఎరుక గదే పరిపూర్ణం ఇంకేమున్నదని ఇంటికాడ అంటే అబ్బేది కాదు. కనుక నిద్ర వచ్చిందాకా సచ్చిందాకా మనం చేయవలసినటువంటి ధర్మం ఉంది. కనుక సమయం అయిపోయింది, మనకు ఇచ్చిన సమయాన్ని సద్వినియోగం చేసుకొని ఇంతటితో ముగిస్తున్నా. జై సద్గురునాథ్ మహారాజ్ కీ
జై.